Bigg Boss Telugu season eight అద్భుతంగా ముందుకు సాగుతోంది. ఈ సీజన్లో మరో వారం గడిచిపోయింది. అందరూ ఊహించినట్టుగానే మూడో వారం Abhay Naveen ఎలిమినేట్ అయ్యాడు. బిగ్ బాస్ను బండబూతులు తిట్టిన అతనిపై హోస్ట్ నాగార్జున కూడా ఫైర్ అయ్యారు. రెడ్ కార్డ్ చూపించి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోమన్నారు. శనివారమే Abhay Naveen ఎలిమినేట్ అవుతాడని అందరూ కూడా భావించారు. అయితే తోటి కంటెస్టెంట్లు ప్రాధేయపడడం, చివరకు నాగార్జున రిక్వెస్ట్ చేయగా బిగ్ బాస్ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన సీజన్లో ఇది హైలైట్ అనే చెప్పుకోవాలి. ఇక అభయ్ నవీన్కి కూడా తన తప్పు తెలిసి వచ్చింది. తను మాట్లాడిందేంటో పూర్తిగా అర్థమైంది. అసలు శనివారమే ఒక క్లారిటీ వచ్చేసింది దీనికి సంబంధించి. అభయ్ కూడా ముందే ఫిక్స్ అయ్యాడు. శనివారం సేఫ్ అయిన Abhay Naveen ఆదివారం మాత్రం ఎలిమినేషన్ నుంచి తప్పించుకోలేకపోయాడు. ఓటింగ్ తక్కువగా ఉండడంతో అభయ్ ఎలిమినేట్ అయినట్టు నాగార్జున ప్రకటించారు. ఎనిమిదో సీజన్లో బిగ్ బాస్ హౌస్లో మూడో కంటెస్టెంట్గా అడుగుపెట్టిన Abhay Naveen సరిగ్గా మూడు వారాలే ఉండి బ్యాగ్ సర్దేసుకున్నాడు. షో ప్రారంభంలో Abhay Naveen స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అందరూ భావించారు. కానీ ఏమాత్రం ఎఫెక్టివ్గా గేమ్ ఆడలేకపోయాడు. టాస్క్లు గేముల్లో పూర్తిగా డల్ అయిపోయాడు. మూడో వారం చాలా హైప్ అయిపోయాడు. చాలా స్ట్రాటజీతో గేమ్ ఆడతాడనుకుంటే పూర్తిగా డల్ అయిపోయాడు. తన టీం తరపున తనే ముందుండి లీడ్గా ఉండి చీఫ్గా ఉండి తను ఆట సరిగ్గా ఆడకపోవడం నిజంగా చాలామందికి Abhay Naveen ఆట అస్సలు నచ్చలేదు. అంతేకాదు, ప్రశ్నించినటువంటి హౌస్మేట్స్ విషయంలో కూడా సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాడు. ఇక మూడో వారానికి చూసుకున్నట్లయితే గొప్పకి పోయి సెల్ఫ్ నామినేట్ చేసుకున్నాడని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. చివరికి అదే కొంప ముంచింది. వీటన్నిటికంటే ముఖ్యంగా కంటెస్టెంట్ల మీద కోపాన్ని బిగ్ బాస్ మీద, అలాగే బిగ్ బాస్ కాదు బయాసిడ్ బాస్ అంటూ నానా బూతులు తిట్టాడు. ఇప్పటివరకు ఏ సీజన్లో ఎక్కడా కూడా ఇలాంటి కామెంట్లు ఏ అభ్యర్థి చేయలేదు. కంటెస్టెంట్స్ అందరూ బిగ్ బాస్ని ఎంతో గౌరవిస్తారు. కానీ హౌస్లోకి వచ్చినటువంటి Abhay Naveen బిగ్ బాస్ని ఇంతలా తిట్టడం ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. అలాగే బయట సోషల్ మీడియాలో కూడా దీని మీద పెద్ద ఎత్తున కామెంట్లు వచ్చాయి. అలాగే బిగ్ బాస్ని ఇన్ని మాటలు అన్నందుకు శనివారం ఎపిసోడ్లో చూపించారు. కానీ దాదాపు ఈ నాలుగు రోజులు ఓటింగ్లో కూడా Abhay Naveen చాలా లీస్ట్లోనే ఉన్నాడు. మొత్తానికి ఇవన్నీ కూడా అభయ్ నవీన్కు మైనస్ అయ్యాయి. ఓటింగ్ ప్రకారం చూసుకున్న Abhay Naveen చాలా లీస్ట్లో ఉండి తక్కువ ఓటింగ్తో ఉండి చివరి ప్లేస్లో ఉండి హౌస్ నుంచి బయటకు వచ్చాడు. అలాగే బిగ్ బాస్ మీద రెస్పెక్ట్ లేకపోవడంతో కూడా అతన్ని బయటకు పంపించడం మంచిదే అంటూ చాలామంది బిగ్ బాస్ లవర్స్ కూడా కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి మూడు వారాలు హౌస్లో ఉన్న అభయ్ నవీన్కి ఎంత రెమ్యునరేషన్ వచ్చి ఉంటుందనే చర్చ అయితే సాగుతోంది. హౌస్లో మూడు వారాలు ఉన్న అభయ్ నవీన్కి మంచి పారితోషికం అందింది. హౌస్లో ఉన్నందుగాను సుమారు రోజుకి ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకున్నారట. అంటే వారానికి రెండు లక్షల రూపాయలు అందుకున్నారు. సో మూడు వారాలు హౌస్లో ఉన్నందుకు ఆరు లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఆయనకు అందినట్టు తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.